పాత్రికేయులపై అక్రమంగా నమోదు చేసిన కేసును ఉపసంహరించుకోవాలి. Alamuru press club demand. Palnadu జిల్లాలో జరిగిన సంఘటనలకు సంబంధించి సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి మరియు విలేకరులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని ఆలమూరు ప్రెస్ క్లబ్ సభ్యులు డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ స్తంభంగా ఉన్న పత్రికా వ్యవస్థపై విలేకరులపైన అమానుషంగా దాడులు జరపడం, కేసులను నమోదు చేయడం దారుణమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా, అక్రమంగా సాక్షి ఎడిటర్ పైన, విలేకరులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు మానుకొని సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి మరియు విలేకరులపైన బనాయించిన అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని కోరుతూ ఆలమూరు తహసీల్దార్ కేజే ప్రకాష్ బాబుకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో నామాల యేసురాజు సాక్షి, లంకలపల్లి ఫణికుమార్ చౌదరి ఆంధ్రప్రభ, జీవి రాజు ఎస్ఎల్టీ, సుంకర శ్రీనివాస్ నిఘా శ్రీను, ముర్రా మణిరాజు ఏసీటీ, కె పూర్ణరెడ్డి విశాలాంధ్ర, బూసి చిట్టికుమార్ TV 49 తదితరులు పాల్గొన్నారు.
తీసి పగలగొట్టండి.